srimathre namaha. 2025లో Saraswati pushkaralu కాళేశ్వరంలో ఏ విధంగా జరుగుతున్నాయి పూర్తి సమాచారం వివరిస్తానండి. అంతేకాకుండా పుష్కరాల సమయమే కాకుండా మిగతా నార్మల్ టైమింగ్స్లో కూడా ఏ విధంగా చేరుకోవాలి, ఎలా జరుగుతాయి అన్నీ వివరిస్తాను. రెండు మార్గాలు ఉన్నాయండి ఈ కాళేశ్వరాన్ని చేరుకోవడానికి. తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మంచిర్యాల మండలం, అంటే మంచి మండలం నుంచి చేరుకోవచ్చు. అంతేకాకుండా రామగుండం నుంచి కూడా కాళేశ్వరం చేరుకోవచ్చండి. మేమైతే మంచిర్యాలలో దిగి అక్కడి నుంచి 2 అవర్స్ జర్నీ అండి. కాళేశ్వరము బస్సు ప్రయాణమే చేయాలి. నార్మల్ ఓన్ సైకిల్స్లో కూడా చేరుకోవచ్చు. మనం లెఫ్ట్ సైడ్ దిగేసి బయట వచ్చి అక్కడి నుంచి స్ట్రైట్గా మనము బస్ స్టాండ్కి చేరుకోవచ్చు. 5 మినిట్స్ వెళ్ళిపోవచ్చు అండి, నడిచి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి మనం కాళేశ్వరం బస్సు ఎక్కి మనము కాళేశ్వరం చేరచ్చు. 2 అవర్స్ పడుతుంది జర్నీ. బట్ చాలా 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 బాగుందండి. కాళేశ్వరం వచ్చే ఆ రూట్ అంతా కూడా ఎంతో ఆహ్లాదకరంగా పచ్చని చెట్లతో చాలా చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ కాళేశ్వరం చేరుకున్న తర్వాత ఇదంతా కార్ పార్కింగ్ అండి. ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళు కూడా పార్కింగ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా అంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఆ తర్వాత బస్ స్టాండ్, ఇదంతా కూడా బస్ స్టాండ్ అండి. బస్ స్టాండ్లో దిగిన తర్వాత టెంపుల్కి కానీ రూమ్కి కానీ పుష్కర స్నానం చేయడానికి ఘాట్ దగ్గరికి అన్ని ఆటోస్ ఉంటాయి.
అక్కడి నుంచి ఆటోలు ఉంటాయండి.
పర్ పర్సన్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అంతేకాకుండా బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. బస్సెస్ పుష్కర్ ఘాట్ వద్దకి తీసుకెళ్తాయండి, ఫ్రీ బస్సెస్ అవంతా. లేదు అంటే 2 కిలోమీటర్స్ కాబట్టి చాలామంది నడిచే వెళ్తున్నారండి. నడిచి కూడా వెళ్ళొచ్చు ఘాట్ దగ్గరికి. తర్వాత మెయిన్ రూమ్స్ అక్కడికి టెంపుల్ దగ్గరికి వచ్చి బుక్ తీసుకోవాలంటే రూమ్ చాలా ఇబ్బందులు పడుతున్నారు, దొరకవండి, లేవండి. ఆన్లైన్ బుకింగే మెయిన్. ఇప్పుడు పుష్కరాలు జరుగుతున్నాయి కాబట్టి రూమ్స్ దొరకడం లేదండి. నార్మల్గా అయితే ఉంటాయి రూమ్స్. ఎక్కడ బుక్ చేసుకోవాలి అంటే రాజరాజేశ్వరి దేవాలయం వసతి గృహం అక్కడ చేసుకోవచ్చండి. సింగరేణి గెస్ట్ హౌస్, త్రివేణి వసతి గృహము అండ్ అలాగే 100 రూమ్స్ చౌల్ట్రీ అని ఉందండి కాళేశ్వరంలో. ఇది కొత్తగా కట్టిన ఇది బిల్డింగ్ అనమాట. 100 రూమ్స్ ఉంటాయి ఇందులో. అక్కడ కూడా మనం ఇదైతే ఈ కాళేశ్వరము చౌల్ట్రీ 100 రూమ్స్ అయితే టెంపుల్ దగ్గరనే, టెంపుల్కి ఎదురుగానే ఈ చౌల్ట్రీ ఉంటుందండి. చాలా ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు. సో ఇవన్నీ కూడా yatradham.org అందులో ఉంటాయండి. 2025 Saraswati pushkaralu అనేసి అందులోనే ఉంటాయి. యాప్లో ప్రతి డీటెయిల్డ్ ఉంటుందండి. ఆ యాప్లో కనుక మనము చూసుకున్నట్లయితే. ఇకపోతే ఇదేనండి ఈ బిల్డింగ్ అనండి నేను చెప్పింది. బాగానే ఉంది. ఒక నాన్ ఏసీ అయితే 1000 రూపీస్ అండి, ప్లస్ GST add చేస్తారు. అదే ఏసీ అయితే 3000 రూపీస్ అండి, ప్లస్ GST కూడా యాడ్ చేస్తారు. ఇవే కాకుండా టెంట్ హౌసెస్ కూడా ఉన్నాయండి. ఈ టెంట్ హౌసెస్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అంతా కూడా yatradham.org Saraswati pushkaralu 2025 అనే యాప్లో ఉన్నాయండి. యాప్ డౌన్లోడ్ చేసుకుని డీటెయిల్స్ చూడొచ్చు. అండ్ అలాగే అసలు ఊరంతా చాలా పీస్ఫుల్గా ఎంత బాగుందో రూమ్ దగ్గర వ్యూ అండి ఇదంతా కూడా తామర కొలను. అండ్ చాలా పీస్ఫుల్గా ఊరంతా పచ్చని చెట్లతో చాలా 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 బాగుందండి అసలు టెంపుల్ వ్యూ కూడా. అండ్ అలాగే అసలు త్రివేణి సంగమంకి ఎలా చేరుకోవాలి ఏంటంటే, మనం అక్కడ పుష్కరాలు అనే ఎంట్రన్స్ దగ్గర మనకు ఆటోస్ దొరుకుతాయండి. అక్కడి నుంచి ఆటోస్ వచ్చి కాస్త ఇక్కడ ఆపేస్తారు. ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలి ఘాట్ దగ్గరికి. నడిచి వెళ్ళలేని వారు ఇలా ఎద్దుల బండిలో వెళ్తారండి. పర్ పర్సన్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. వర్షం పడడం వల్ల బాగా బురద బురదగా ఉంది, పడకపోతే చాలా బాగుంటుందండి. ఆ తర్వాత అక్కడ నడిచి వెళ్ళేవారు ఇలా ఈ రూట్లో నడిచి వెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా టెంట్ హౌసెస్ చెప్పాను కదండి, టెంట్ హౌసెస్ ఎలా ఉంటాయి ఏంటనేది. ఇవి ఇలా ఉన్నాయండి. వర్షం పడడం వల్ల ఇలా బురద బురదగా అయిపోయింది. ఇంకా మనం అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు బాగా అంతా కూడా. యాప్లో ఉంది అంటే ఏసీ రూమ్ కానీ స్పెషల్ రూమ్స్ తీసుకోవడానికి కానీ, ఒక్కొక్క పర్సన్ పడుకోవడానికి హాల్లో అన్ని బెడ్స్ ఉంటాయి కదా, అలా వెళ్ళడానికి మొత్తం కూడా యాప్లో ఉందండి. అంతేకాకుండా ఇక్కడ ఈ టెంట్ హౌసెస్ ఇక్కడ ఎంజాయ్ చేయడానికి, పిల్లలకి గేమ్స్ ఆడుకోవడానికి కానీ, ఏదైనా పర్చేస్ చేయడానికి కానీ అన్నీ కూడా ఇక్కడ పెట్టారండి. చాలా బాగుంది అసలు మొత్తం కూడా. వర్షం పడ్డం వల్ల ఇలా అయిపోయింది, అంతా క్లీన్ చేస్తున్నారు, మొత్తం కూడా తయారు చేస్తున్నారు. తర్వాత ఇకపోతే పుష్కరాలకి కావాల్సినవన్నీ కూడా మొత్తము ఈ ఇక్కడ వెళ్ళే రూట్లో ఉన్నాయండి. అంతేకాకుండా అక్కడ సంగమంలో పిండ ప్రదానం చేసే వాళ్ళకి వాటికి సంబంధించి కూడా మొత్తం పూజా సామాగ్రి కూడా అంతా ఇక్కడ వెళ్ళే రూట్లో చూడొచ్చు. ఇక్కడంతా ఉంటుంది, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు.
పిండ ప్రదానానికి కావాల్సిన పూజా సామాగ్రి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. నదిలో దీపం వదలడానికి 30 రూపీస్, కొబ్బరికాయ సెట్ అంతా కూడా 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. అంతేకాకుండా ఇక్కడ ఈ నది వ్యూ ఇదంతా టెంపుల్ వ్యూ మొత్తం చూడడానికి, పైన చూడడానికి హెలికాప్టర్ ఇది కూడా అందుబాటులో ఉందండి. ఇక్కడ అడిగితే చెప్తారు. తర్వాత ఈ టెంట్ హౌసెస్ దగ్గరే మొత్తం కోయ బొమ్మలు, ఇలాంటి ఫుడ్ కోర్టు చాలా ఉన్నాయండి. అంతేకాకుండా మహిళలకి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కూడా టెంపరీగా అక్కడక్కడ ఏర్పాటు చేశారండి. అంతేకాకుండా వాటర్ ఫెసిలిటీస్ కానీ, హెల్త్ పరంగా హెల్త్ చెకప్స్ కానీ చాలా ఏర్పాటు చేశారండి. చాలా చాలా బాగా చేశారు. ఇకపోతే ఇక్కడ గోదావరి ప్రాణహిత సరస్వతి trivenisangamam అండి ఇది.
ఈ రైట్ సైడ్ మొత్తం కూడా గోదావరి నది, లెఫ్ట్ సైడ్ ప్రాణహిత, ఈ మిడిల్లో అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతి. ఇది trivenisangamam అండి. ఈ సంగమంలో స్నానం ఆచరిస్తే సకల దోషాలు పాపాలు తొలగి వారికి వాసనాక్షయం అవుతుంది. అంటే ఇక పాపం పోతుంది, ఇక మిగిలింది పుణ్యం, అది అక్షయం అవుతుంది. అంతేకాకుండా పుణ్య స్నానం ఆచరించడం వల్ల ఇంకాస్త పుణ్యము రెట్టింపు అవుతుందండి. పుణ్యస్నానం సంకల్ప సహితంగా చేయడానికి, పిండ ప్రదానం చేయడానికి మొత్తం 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. పురోహితుల ద్వారా ఈ కార్యక్రమం చేసుకోండి. పితృదేవతలకి మోక్ష ప్రాప్తినిస్తుందండి ఈ పిండ ప్రదానం చేయడం వల్ల. పుష్కరాలలో పితృదేవతలకి పిండ ప్రదానం చేయడం వల్ల వారికి మోక్ష ప్రాప్తి, మనకేమో వంశాభివృద్ధి, అంతేకాకుండా మన పిల్లలకి చదువులు, వివాహాలు, ఉద్యోగాలు ప్రతిదీ కూడా వాళ్ళ అనుగ్రహం వల్లే కలుగుతుందండి. కాబట్టి వాళ్ళకు చేయవలసిన కార్యక్రమాలు ప్రతిదీ కూడా మనం చేసుకుంటూనే మనకు మంచి జరుగుతుంది. ఆ తర్వాత స్నానం ఆచరించిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి టెంపరీగా మహిళల కోసం టెంట్స్ ఏర్పాటు చేశారండి. 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు, అక్కడ మార్చుకోవచ్చు. ఆ తర్వాత నదిలో దీపాలు వదలడం, అలాగే పూజలు చేసుకోవడం అన్నీ చేసుకున్న తర్వాత అక్కడ మనకు పుష్కర ఘాట్ దగ్గరే సరస్వతి అమ్మవారు ప్రతిష్ఠించారండి. చాలా చాలా బాగుంది అమ్మవారు, ఎంత బాగుందో అసలు వేదమాత అమ్మవారు. అక్కడ వేదాలు అంటే ఈ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం వారికి ప్రతీకగా వాళ్ళని కూడా విగ్రహాలుగా ప్రతిష్ఠించారండి. అమ్మవారి పక్కన 4 వేదాలు అన్నమాట. వేదమాత కదా ఇక సరస్వతి అంటే వేదస్వరూపిణి, వేదమాత, జ్ఞానరూపిణి, జ్ఞాన స్వరూపం అన్నమాట. కళకు, విద్యకు, ధైర్యానికి, అసలు జ్ఞానానికి అన్నింటికీ ప్రతీక ఆ తల్లి. మన పిల్లల చదువుల విషయంలో కానీ వాళ్ళకి ఎటువంటి జ్ఞానాన్ని ఇవ్వాలన్నా ఆ తల్లిని ఆరాధించాలి. మనకు వాక్ శుద్ధిని, వాక్ శక్తిని, ఒక మాట మాట్లాడాలన్నా అసలు దానికి ఒక విలువ ఉంటుంది. ఒక మాట 10 మాటలకు సమానమైన ఒక విలువైన మాట ఉంటుంది. అటువంటి వాక్ శుద్ధి అన్నమాట. అలాగే శక్తి, వాక్ శక్తి అంటే అటువంటి ఒక సరైన సమయంలో సరైన మాట, ఒక మాట మాట్లాడడం విలువైనదిగా వ్యవహరిస్తూ ఉంటారు చాలామంది. అలాగా వాక్ శుద్ధిని, వాక్ శక్తిని ప్రసాదించే కూడా ఈ తల్లే. కాబట్టి ఈ క్షేత్రం అంతా కూడా జ్ఞానస్వరూపం. ఈ క్షేత్రం సరస్వతి క్షేత్రంగా పిలువబడుతుంది. అంతటి విశిష్టమైనది ఈ క్షేత్రం. ఈ క్షేత్రము పుష్కరాల సమయం అప్పుడే కాకుండా మామూలుగా కూడా దర్శనించాలి. ఈ సంగమంలో స్నానం చేసి పూజలు నిర్వహించాలి, భగవంతుణ్ణి ఆరాధించాలి. అంతేకాకుండా ద్వాదశ జ్యోతిర్లింగాలకు ప్రతీకగా ఇక్కడ టెంపరీగా ఏర్పాటు చేశారండి. చాలా బాగుంది. ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్న కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం ఇది కూడా జ్యోతిర్లింగమే. అంటే మనకు స్వయంభూ ఏ విధంగా వ్యక్తమైన లింగాలన్నీ జ్యోతిర్లింగాలతో సమానం. ముఖ్యమైనవి 12 క్షేత్రాలు, 12 జ్యోతిర్లింగాలు మాత్రమే పరిగణించబడిన ఈ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం ఇది కూడా జ్యోతిర్లింగంతో సమానమైనదే. ఇది కాళేశ్వర ఖండంలో ఉందండి. ఈ క్షేత్రాన్ని dhakshinakasi గా పిలువబడుతుంది. ఈ క్షేత్రమే త్రిలింగ క్షేత్రాలలో ఒక క్షేత్రం. శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం అంతటి విశిష్టమైనది ఈ కాళేశ్వర క్షేత్రం. ఆది ముక్తేశ్వర క్షేత్రం ఇది. ఈ టెంపుల్ వచ్చేసి ఆది ముక్తేశ్వర ఆలయం అండి. ముందుగా స్వయం వ్యక్తమైంది ఈ టెంపులే. మనం దర్శించవలసింది ఈ టెంపుల్ని దర్శించిన తర్వాతనే మనము కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయాన్ని దర్శించాలండి. అప్పుడే మనకు పూర్తి ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత ఇక్కడ మనము మన చేతులారా స్వయంగా శివలింగాన్ని తాకి అభిషేకం చేయొచ్చండి. అంతటి భాగ్యాన్ని ఇక్కడ దేవాలయం వారు ఇస్తున్నారు మనకి. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి ఇక్కడ వాతావరణం అంతా. చాలామందికి ఈ విషయం తెలియదు, దర్శించరు. మీరు మాత్రం తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించండి. ఈ దేవాలయం దర్శించిన తర్వాత ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే అండి, నడిచి వెళ్ళిపోవచ్చు ప్రధాన దేవాలయానికి. దారి మధ్యలో హనుమంతుని దేవాలయం ఉందండి. చాలా అద్భుతంగా ఉంది. చుట్టుపక్కల వాతావరణం కూడా ఆనందంగా ఉంది. తామర కొలను ఉంది, చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ ఆయన్ని దర్శించిన తర్వాత మనము దగ్గర పక్కనే దేవాలయం ఉంటుందండి, టెంపుల్. ఇది వచ్చేసి పుష్కర ఘాట్కి ఏ విధంగా వెళ్ళాలో చూపిస్తానండి. మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు పుష్కర్ ఘాట్ నుంచి ఇట్లు కూడా వెళ్ళొచ్చు, ఆటోలోంచి తీసుకెళ్తారు. రైట్ సైడ్ వెళ్ళాలండి. పుష్కర్ ఘాటు 2 కిలోమీటర్స్ ఉంటుంది. నడిచి వెళ్ళేవారు ఇలా రైట్ సైడ్ వెళ్ళాలి. రైట్ సైడ్ కూడా 2 రూట్స్ ఉంటాయి. రైట్ 2 రూట్స్లో ఇంకొక రైట్ సైడ్కి వెళ్ళాలి. సరే, ఇక దేవాలయము. ఈ దేవాలయంలో ఉచిత దర్శనం ఉంటుంది. ప్రత్యేక దర్శనానికి 100 రూపీస్ అండి టికెట్. ఈ సమయంలో వర్షం ఎక్కువగా పడడం వల్ల క్లారిటీగా రావడం లేదండి. ఈ దేవాలయంలో ఇప్పుడు పుష్కరాల సమయం కాబట్టి సేవలన్నీ నిలిపేస్తారండి. మామూలుగా అభిషేకాలు, నిత్య అర్చనలు, చాలా విశేషమైన పూజలు ఉంటాయండి. పుష్కరాల సమయం కాబట్టి అవన్నీ నిలిపేశారు. ఓన్లీ దర్శనం మాత్రమే. ఇక్కడ మనం నందిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ వెళ్ళేవారు అక్కడేనండి శివుడు ఉన్న ప్రదేశం. అక్కడ ముందుగా మనము యమలింగాన్ని దర్శించుకోవాలి. ఎడమ వైపు ఉన్నది యమలింగం, కుడివైపు ఉన్నది శివుడండి. ఎడమ వైపు ఉన్నది యమలింగాన్ని కాళేశ్వరుడు, శివుడిని ముక్తేశ్వరుడు అంటారు. కాళేశ్వర ముక్తేశ్వరుడు లింగం ఒకే పానవట్టం పైన ఇద్దరు ఉంటారండి. దర్శించిన తర్వాత ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి లింగాన్ని, అలాగే వ్యాసముని ప్రతిష్ఠిత వ్యాసముని లింగాన్ని ఇక్కడ ఉన్నాయండి. ఈ లింగాలకు మనం స్వయంగా అభిషేకాలు, పూజలు నిర్వహించుకోవచ్చు. అలాగే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుందండి. ఈయన కూడా మనం దర్శించి పూజలు చేసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారు శ్రీ శుభానందదేవి అమ్మవారు ఇక్కడ వెలసి ఉన్నారు. అమ్మవారి మందస్మితం అంటే చిరునవ్వు చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. చూసి తీరాలి, కన్నుల పండుగగా ఉంటుంది. ఈయన ఆంజనేయ స్వామి కాదండి, కాలభైరవుడు. ఇక్కడ అమ్మవారి ముందర శ్రీ ఆది శంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారండి. ఇక్కడ కుంకుమార్చనలు నిర్వహించుకోవచ్చు మనము. ఇప్పుడు పుష్కరాల సమయం కాబట్టి ఆ సేవలన్నీ రద్దు చేశారు. తర్వాత ఇక్కడే వివాహాలకు సంబంధించి కానీ సంతానానికి సంబంధించి కానీ ఈ చెట్టు వద్దనే ముడుపులు కట్టుకుంటూ ఉంటారు భక్తులందరూ కూడా. ఈ ఆలయం ప్రాంగణంలోనే దశావతారాలు ఉన్న విష్ణువు, జ్యేష్ఠాదేవి, నవగ్రహాలు, ఇంకా శివలింగాలు ఇంకా చాలా ఉన్నాయండి. ఇక్కడ మనకు చూసుకుంటే చాలా చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది ఈ దేవాలయం. ఈ క్షేత్రంలో ఒక్కసారి నామజపం చేసుకున్న కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందండి. నామం కానీ స్తోత్ర పారాయణ కానీ ఏదైనా కూడా ఇక్కడ చేయగలిగితే గనక అసలు చెప్పలేని వెలకట్టలేని పుణ్యప్రాప్తి వస్తుందండి. ఇక్కడ చేసుకోవాల్సిన పూజాది కార్యక్రమాలు కానీ సేవలు కానీ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను. పుష్కరాల సమయమే కాకుండా మిగతా ఎప్పుడైనా సమయంలో వచ్చినప్పుడు ఈ పూజలకు సంబంధించి టికెట్ ఇవన్నీ ఇస్తాను. మీకు శ్రద్ధ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ప్రసాదాలు కూడా ఉంటాయండి. పులిహోర లడ్డు వచ్చేసి 50 రూపీస్, పులిహోర ప్యాకెట్ వచ్చేసి 15 రూపీస్ అండి. తర్వాత ఈ క్షేత్రం యొక్క విశిష్టత, ఆలయ ప్రత్యేకతలు వీటి గురించి మొత్తం కూడా ఈ చరిత్ర అంతా కూడా బుక్స్ ఉంటాయండి. ఈ టెంపుల్ బుక్స్ ఉంటాయండి బయట. అలాగే ముఖ్యమైనది తప్పకుండా చూడవలసింది గంగాహారతి అండి. ఈ గంగాహారతి ప్రతిరోజు కూడా 6:30 నుంచి 8 గంటల వరకు నిర్వహిస్తారు, పుష్కరాల సమయం అప్పుడు మాత్రమే. ఈ హారతి అండి అసలు ఫుల్ వర్షము రద్దు చేసేస్తారండి ఆ రోజు వర్షం కారణంగా హారతి లేదు అనేసి. కానీ ఆ దైవలీలో మా అదృష్టమో తెలియదు కానీ కొంచెం ఆలస్యంగా స్టార్ట్ చేశారు. చాలా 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 ఆనందంగా అనిపించింది. ఎంత గొప్పగా ఉందో అసలు చూడడానికి వీడియోలో అంతగా లేదు కానీ రియల్గా చూస్తే అద్భుతం అండి, పరమ అద్భుతం అసలు ఈ హారతి అనేది. ముందుగా ఘంటారవంతో అలాగే శంఖారావంతో మొదలుపెట్టారు ఈ హారతి అనేది. ముందుగా ధూపం ఇచ్చి తర్వాత హారతి చాలా బాగుందండి అసలు. ఒళ్ళు పులకింతలు అయిపోయాయి. చూసి తీరాలండి ఈ హారతిని అందరూ కూడా.
గంగా హారతి అయిన తర్వాత కూడా చాలామంది నదీ స్నానం చేయడానికి వెళ్తున్నారండి. చాలామంది ఇక్కడి నుంచి కూడా బస్సెస్ అవైలబిలిటీలో ఉంటాయి. తర్వాత ఈ క్షేత్రానికి సంబంధించి పూర్తి విశిష్టత అలాగే పురాణం అంతా కూడా నేను వీడియో చేసి పెట్టానండి. ఛానల్ విజిట్ చేసి చూడండి. అలాగే ఈ వీడియోకి సంబంధించి మొత్తం యాత్ర గురించి చెప్పాను. దీని గురించి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. శ్రీ మాత్రే నమః.